వారసులు వారసు వారసు వారసు
నాకు ఒక 5 నిమిషాలు అయ్యా.
ఇవాళ జరిగింది.
నువ్వు రారా ప్రసాద్, మాట్లాడరా, మాట్లాడు, పర్వాలేదు.
మాట్లాడతా.
అంటే మేము ఎదురుగా ఉన్నామండి. ఇలా
చెప్పే కానీ సీసీ కెమెరా మన రోడ్లో ఒకటి బిగించమని చెప్తే బాగుంది. 10,000 అని స్టేషన్.
అది పంపించదా, మనకు పని ఉండదు.
ఈ నెల 6వ తారీఖున బుధవారం రాత్రి నేను షాపు 11:30 మూసానండి. తెల్లవారుజామునే 9 షాప్ తీసామండి. షాప్ తీసి చూస్తే వెనక పక్క నుంచి దొంగతనం జరిగిందండి. 4 గదుల్లో సామాన్లు లెక్క తెలియకుండా పట్టుకెళ్ళారండి. నాకు తెలిసి కొన్ని వస్తువులు అంచనాగా నాకు తెలిసి కొన్ని వస్తువులు మా కంటికి మిస్ వస్తువులు ఒకటి రాస్తాం, ఒకటి రాస్తాం, ఒకటి
2 lakhs 2 lakhs
అంచనాగా ₹1,00,000 దాటి ఉన్నాయండి సామాన్లు మిస్ అయిపోయాయి, క్యాష్ కూడా పోయాయండి. రెండోసారి కూడా మరలా 12వ తారీఖు మంగళవారం రాత్రి మళ్ళీ ముందు పక్క నుంచి దొంగతనం చేశారండి.
ఎన్నో?
తాళం రాకపోతే గుండె ఎరగొట్టేశారండి. షాపులోకి వచ్చి డబ్బులు, బియ్యం, ఆయిలు, సామాన్లు చాలా సామాన్లు పట్టుకుపోయారండి. ఉదయం షాప్ తీసి 9 షాప్ తీశాను. తీసిన తర్వాత పోలీస్ స్టేషన్కి వచ్చాను. వచ్చి సిఐ గారికి ఎస్ఐ గారికి తెలియపరిచాను. తెలియపరిచి వచ్చి చూశారు. సీసీ కెమెరా లేదని ఎందుకని నన్ను అడిగారండి. ఈ వీధి ఎవరిది సీసీ కెమెరా లేదండి. సీసీ కెమెరా మేము ఏం చేయగలం అంటున్నారు వాళ్ళు.
అది డబ్బులు అమ్మిన డబ్బులు అలా ఉంచాము. తెల్లవారు తలుపు తీసేసరికి డబ్బులు కనిపించలేదు. ఆ వెనక వైపు వచ్చి డబ్బులు తీస్తారు. ఏ 10,000.